వరంగల్ జిల్లా గీసుగొండ మండలం పదిహేనవ డివిజన్ గొర్రెలకుంట గ్రామ పంచాయతీలో నిర్వహిస్తున్న ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పరిశీలించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారులు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా వచ్చిన దరఖాస్తులను పరిశీలించి అర్హులైన లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేపట్టడం జరుగుతుందని అన్నారు. ప్రజలు మధ్యవర్తులను నమ్మవద్దని, అలాంటి వ్యక్తులు ప్రలోభ పెడితే నాకు తెలియజేయాలని, వెంటనే వారిపై చర్యలు తీసుకుంటామని అన్నారు.
మధ్యలో రాకురు ఎవరు?
అప్రూవల్ అయింది sixty six divisions sixty six మనకు అర్బన్లోకి వచ్చేటప్పటికి ఈ ప్రాబ్లం లేదు సార్. ఒకటే మన కిషన్పురం ఉందనుకోండి సార్, ఎగ్జాంపుల్.
ఇప్పుడు నేను అనుకోవడం మీకు మూడా నాలుగు విలేజ్లు ఉన్నట్లే కదా?
ఇప్పుడు రేపటి నుంచి అవును సార్, పోతరాజుపల్లి, మోర్జీల, రెడ్డిపాలెం, మనది గొర్రెకుంట, నాలుగు నాలుగు విలేజ్ సార్.
నాలుగు విలేజ్.
ఊరుకుంటే కూడా కవర్ చేస్తున్నాం అనుకోండి. రేపు చూసి ఇక్కడ ఉంటాయి సార్ టేబుల్స్ రెండు పెడతాం ఇక్కడ. అక్కడ క్రౌడ్ని బట్టి అక్కడ.
అధికారంలోకి వచ్చిన తర్వాత తన ఏదైతే ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చే క్రమంలో ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏడో తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆరు గ్యారంటీలు ఏదైతే ఎన్నికలలో వాగ్దానం చేయడం జరిగిందో దానికి ప్రథమ సంతకం చేసి చట్టబద్ధత కల్పించిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తూ, ఇప్పటికే బస్సు మహిళ ఆర్టీసీ బస్సులలో మహిళా సోదరిమణులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం జరిగింది. రెండోది, రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి ఐదు లక్షల నుండి పది లక్షలకు పంపించడం జరిగింది. మిగిలిన అంశాల మీద ఆరు గ్యారంటీస్ మీద కూడా ఈ ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఆరు తారీఖు వరకు ప్రజా పాలన కార్యక్రమం ద్వారా, ఎందుకంటే మొదటి నుండి కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణమైన విశ్వాసం, నమ్మకం ఏంటంటే ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజా ప్రభుత్వాలు ప్రజల యొక్క అభిష్టం మేరకే పనిచేయాలి కనుకనే ప్రజా పరిపాలన, ప్రజా పాలన అని చెప్పి ఈరోజు పేరుతోటి ప్రజల ముందుకు రావడం జరిగింది.
స్టాప్.
ఆరు గ్యారెంటీలకు సంబంధించిన అప్లికేషన్స్ మొత్తం తీసుకొని వీటిని క్రోడీకరించి ఏదైతే వంద రోజుల లోపల ప్రారంభిస్తామని చెప్పి ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానం మేరకు వంద రోజులలో ఈ కార్యక్రమాలు కార్యరూపాన్ని దాల్చడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఇవాళ అప్లికేషన్ తీసుకున్న ప్రతి ఒక్కరు ఏదో వంద రోజుల లోపల మూడు నెలలనే వస్తాయి అనుకుంటే కూడా కరెక్ట్ కాదు. ఇది నిరంతర ప్రక్రియ. ఇవాళ మనం చూస్తున్నాం శాసనసభలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటిది కూడా ప్రజల ముందు పెట్టడం జరిగింది. ఇవాళ ఎవరు ఊహించని విధంగా ఇవాళ ఈ రాష్ట్రము అప్పుల పాలైందనే విషయం మన అందరికీ తెలుసు. పదహారు వేల కోట్ల బడ్జెట్ తోటి, మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ ఈ రాష్ట్రంలో ఇవాళ చెల్లించవలసిన బకాయిలు ఏదైతే కాంట్రాక్ట్లే కానీ పనులయ్యే నలభై ఐదు వేల కోట్లు అవి ఉంటే, చేసిన అప్పు ఆరు లక్షల డెబ్బై వేల కోట్లు ఉన్నది. అంటే మొత్తం దగ్గర రమరమిగా ఏడు లక్షల పైన, ఏడు లక్షల కోట్ల పైన ఇవాళ ఈ రాష్ట్రము అప్పున్నది. ఆ అప్పును చేర్చవలసిన బాధ్యత కూడా ఇవాళ ఈ ప్రభుత్వం ఉన్నది. కనుకనే ఇంత ఇన్ని అప్పులు జరిగినాయి, అవి ఏం జరిగినాయి ఏంటిదనేది అయితే ప్రజలకు ఇప్పటికే తెలుసు. కానీ అప్పులు తీర్చుకుంటూ కూడా ఈ కార్యక్రమాలు ఆరు గ్యారెంటీలు కూడా అమలు పరిచే ధైర్యం చేసింది అంటే ఇది ముఖ్యమంత్రి గారి యొక్క గొప్పతనము, ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనం అని చెప్పక తప్పదు. అందునుంచి ఇవాళ తీసుకునే అప్లికేషన్స్ కూడా ఎందుకు తీసుకుంటున్నామంటే దీనికి సంపూర్ణంగా కావాల్సిన వివిధ గ్యారెంటీలకు సంబంధించి ఎంత డబ్బు అవసరం ఉన్నది, ఆ డబ్బును ఏ విధంగా సమకూర్చుకోవాలి, ఈ అప్పులు ఏ విధంగా తీర్చాలి, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు పోవాలి. కనుక ఒకటి మాత్రము పరకాల శాసనసభ్యుడిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శాసనసభ్యుడిగా మరి ఒకటి మాత్రం నేను మాట ఇవ్వదలుచుకున్నాను. ఈ ఐదు సంవత్సరాలలో ఈ రోజు వచ్చిన అప్లికేషన్స్ ను వాళ్ళ అర్హతను బట్టి వందకు వంద శాతము అమలు పరచడం జరుగుతుంది.